సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం లింగంపల్లిలోని TGRS and JC పాఠశాల వేదికగా మండల స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలు శుక్రవారం అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. Raikode market committee chairman Manturi Sudhakar Reddy, MPDO Anjaiah, మండల విద్యాధికారి భీమ్సింగ్ ఈ క్రీడలను జెండా ఊపి ప్రారంభించారు. 2 రోజుల పాటు సాగే ఈ క్రీడా సంబరాల్లో భాగంగా విద్యార్థులకు వాలీబాల్, ఫుట్బాల్, యోగా, ఖోఖో వంటి పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడలు విద్యార్థుల మానసిక, శారీరక దృఢత్వానికి తోడ్పడతాయని, గ్రామీణ క్రీడాకారులు రాష్ట్ర స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం తుకారాం, ఉప సర్పంచ్ రాజనరసింహ, వ్యాయామ ఉపాధ్యాయులు సుధాకర్ రెడ్డి, రాజశేఖర్ మరియు ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
धीरे चल।
సీఎం కప్లో భాగంగా
పరేడ్ పీछे मोड़। లేకపోతే పక్కన సైడ్లకి తీసుకో.
శ్రీ రాయికోడ్ మండల మార్కెట్ కమిటీ చైర్మన్ గారు శ్రీ మంతూరి సుధాకర్ రెడ్డి సార్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానం. శ్రీ మునిపల్లి మండల ఎంపీడీఓ సారు శ్రీ అంజయ్య సార్ గారిని, అలాగే అలాగే శ్రీ మునిపల్లి మండల విద్యాధికారి శ్రీ భీమ్ సింగ్ సార్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే బ్యాచ్ను ఆడపిల్లలు ధృవీకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే స్థానిక లింగంపల్లి సర్పంచ్ శ్రీ ఇర్ఫాన్ పటేల్ గారిని, స్థానిక TGRS Lingampalli పాఠశాల మరియు కళాశాల ప్రిన్సిపల్ సారు శ్రీ సురభి చైతన్య సార్ గారిని సాదరంగా వేదిక, అలాగే స్థానిక మునిపల్లి మండల పోలీస్ అధికారి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీ market committee director Khayyum sir గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే లింగంపల్లి కాంప్లెక్స్ హెచ్ఎం శ్రీ తుకారాం సార్ గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే స్థానిక మునిపల్లి మండల సీనియర్ పీడీ అధికారి శ్రీ గీతా మేడం గారిని సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. విద్యాధికారి వందే శంభోహాపతిం వందే జగత్కారణమృగధరం వందే పశునాంపతిం వందే సూర్యశశాంకప్రియనయనం వందే భక్తజనాశ్రయం చ వరదం శివం శంకరం సదలే స్నేహపాత్రే ద్వితీయస్తరుణే దివ్యతేజురామే తద్మూలమూలవలంబే ప్రత్యానుతే దేవే పాయి మాం శైలకన్యే. దీపజ్యోతిమూర్త సుముహూర్తో అస్తు. దీపారాధన చేయండి సార్, ముట్టియండి. ఓం దీపజ్యోతిమూర్త సుముహూర్తో అస్తు. అందరు చేయబట్టుకోండి సార్. ఓం గణానాం త్వాం గణపతిం కవిం కవీనాముపవస్త్రం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణోతిభిష్టం శివ శివ శంభో ఘోరాగ్నిదః తదేవ లగ్నం లాభస్తేషం జయస్తేషం కృతస్తేషం పరాభవః ఏషేమిందువరుష్యామః ఆపాదమూర్తం లోకాభిరామం శ్రీమాం భూయో భూయో నమామ్యహ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. ఓం కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రో తస్య బ్రాహ్మణః క్షుత సప్తద్వీపో వసుంధరः ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వవేదో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణే విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం గణానాం త్వా సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరం వికట విఘ్నరాజో కేత్రోపాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబురోస్కాందో పూర్వప్రజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః. నానావిధ ఫలపత్ర పుష్పాణి సమర్పయామి. కరెక్ట్ సార్. ఓం గంధద్వారాం, గంధం కుంకుమ పెట్టండి సార్ అమ్మవారికి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీమీశ్వరీగం సర్వభూతానాం త్వామేహ ప్రియశ్రియం. ఓం తదేవ లగ్నం లాభస్తేషం జయస్తేషం కృతస్తేషం పరాభవః ఏషేమిందవరశ్యామః. ఆపాదమూర్తం లోకాభిరామం శ్రీభుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. శివ శివ శంభో ఘోరాగ్నిదః ఉత్తిష్టంతు భూతపిశాచేతు ముపర్కः ఏతే శంభో రోదన బ్రహ్మ కర్మ సమార్వేః. ఓం భువః. సార్ రండి సార్. సార్ మీరు కూడా.
తుకారాం సార్, అలాగే మీరు కూడా సార్, మీరు కూడా. ఓకే, పూలమాలలతో సమర్పించండి సార్. అందరూ కూడా చేయబట్టుకోండి. ఓం పుష్పం వేద పుష్పధనయాం వేదాయ ఏవం వేద పుష్పధనయాన్ భవతే నాణ్యపంతాయన విద్యతే పుష్పధనయాం వేద శ్రీ గురుభ్యో నమః. మమ ఇష్టకామ్యార్థ సిద్ధ్యార్థం యావద్భక్తి షోడశోపచార నివేదనం సమర్పయామి. నమస్కారం సార్. కొబ్బరికాయ కొట్టండి సార్.
వాళ్ళు అట్లనే పెడతారు జర, ఎందుకంటే షాప్ కొంచెం తీసి పెట్టండి.
ఎండుతాయని జర అట్లనే వస్తుంది.
గ్లాస్ ఉందా? గ్లాస్ ఉందా?
మన గ్లాస్ జర తీసేయి.
నేను సైడ్ ఉన్నాడు.
తీసేయి.
ಇಲ್ಲ ఆగి.
సార్, ఒకటి. ఏంది? ఏంది? తీసేయండి సార్. అది జర గట్టిగా తీసేయి సార్.
Special sir.
Principal sir.
Madam.
మా సార్ ఉన్నారు సార్. మా హెచ్ఎం సార్.
లేడీస్ ఉండాలని అట్లా.
కొట్టండి కొట్టండి సార్.
తీసుకోండి. ఇది కొట్టండి సార్, ప్రిన్సిపాల్ సార్, స్థానిక. అరే, పాఠశాల స్థానిక ఉండయి పెట్టే.
రాజశేఖర్, పెద్ద అయ్యా.
సార్, నిలబడండి ఒకసారి.
సార్.
ఉండండి, మిడిల్
ఓకే, మేము
క్రీడా ప్రతిజ్ఞ. క్రీడా ప్రతిజ్ఞ. మేము ఈరోజు జరిగే సీఎం కప్ 2020 సంవత్సరం మునిపల్లి మండల స్థాయి క్రీడా పోటీలలో పాల్గొంటూ నైతిక విలువలను పాటిస్తూ జయాపజయాలను సమానంగా నా జిల్లాకు, నా రాష్ట్రానికి గౌరవకరంగా నిలుస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
మేడం ఇటు చూడండి అట్లే. మ్యామ్ పట్టుకోండి, ఇట్లా పట్టుకోండి.
శ్రీ వీణా మేడం గారిచే శ్రీ సుధాకర్ రెడ్డి సార్ గారిచే
పట్టుకోండి మ్యామ్, ఇట్లా చేయి పట్టండి.
మునిపల్లి మండల విద్యాధికారి శ్రీ భీమ్ సింగ్ సార్ గారికి అలాగే శ్రీ కరుణాకర్ సార్ గారిచే ZPHS complex HM Shri Tukaram గారి సార్ గారికి
ఇక్కడ జర
శాలువా శ్రీనివాస్ సార్ గారికి మా యొక్క PD sir Shri Rajasekhar sir గారిచే చిరు సత్కారం అనేటటువంటిది గావించడం జరుగుతుంది.
ఇక్కడ చూడండి
అలాగే స్థానిక ఉప సర్పంచ్ గారికి మన కళ, అలాగే శ్రీ గ్రామ పరిపాలన ఆఫీసర్ రాజు సార్ గారికి Khammampalli PT sir Shri Surender sir గారు సత్కరిస్తారు.
సార్, సార్ సార్ ఇక్కడ చూడండి. ఇక్కడ చూడండి.
Raju sir, thank you sir. ఇప్పుడు
లైన్.
చెప్పిన అంటే
స్థానిక ప్రిన్సిపల్ వర్యులు శ్రీ సురభి చైతన్య సార్ గారికి శ్రీ సురేందర్ రెడ్డి సార్ గారు, అలాగే శ్రీ కరుణాకర్ సార్ గారు మరి సత్కరించడం జరుగుతుంది. అందరూ కూడా
మీరు కొద్దిగా ఇక్కడ జరగండి సార్, కొద్దిగా.
ఇప్పుడిప్పుడే మన క్రీడాజ్యోతి కార్యక్రమం అనేటటువంటిది కొనసాగుతుంది. విద్యార్థులందరూ కూడా చప్పట్లతో, గట్టి చప్పట్లతో ఒకసారి ఆహ్వానిద్దాం అందరినీ కూడా. కర్పూరం ఇక్కడ ఉంది, అందులో వేసేసింది సార్, వేసింది.
సార్ వాళ్ళని కొద్ది మధ్యలో తీసుకో ఇక్కడ.
అందరినీ కూడా
సార్ మీరు ఎంట జరగండి సార్. బాయ్స్ మీరు కూడా వెళ్ళండి, ఎంటకి వెళ్ళండి, ఎంటకి నిలబడండి
కొనసాగుతుంది.
సార్. కొద్దిగా మీరు ఎంటకి చెప్తే అందరికి ఒకసారి గ్రూప్ ఫోటో తీస్తాను సార్.
ఈ జ్యోతి ప్రజ్వరిల్లినట్లు మన యొక్క ఈ యొక్క మండల్ లెవెల్ క్రీడా కార్యక్రమం కూడా ప్రజ్వరిల్లాలని చెప్పి ఆశిస్తూ
సార్ మేనేజర్ సార్
అద్భుతంగా జరుగుతుందో సార్ శ్రీ యాదగిరి సార్ గారికి సురభి చైతన్య సార్ గారు సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
చూడు, ఇది ఎంటకి జరగండి సార్. Done sir. ఎంగ సార్, ఎంగ సార్ అది అట్లా.
CM cup second education start. Munpalli మండల ఎంపీడీఓ అంజయ్య సార్ గారికి, ఎంఈఓ
మీరు ఎంటర్ జరగండి, మీరు కొంచెం ఎంటర్ జరిగితే వాళ్ళకు కూడా.
మార్కెట్ డైరెక్టర్ కయ్యూం గారికి మరియు స్థానిక ప్రిన్సిపాల్ కృష్ణ చైతన్య గారికి మరియు ఏపీఓ గారికి, మా మండల స్టాఫ్ జూనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావు గారికి మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ సీఎం కప్ తరపున శుభాభినందనలు. ఈరోజు అంటే గతంలో ఒకసారి మనం స్కూల్ గేమ్ ఫెడరేషన్ చెప్పి స్కూల్ గేమ్స్ వరకు చేసుకున్నాం ఇదే గ్రౌండ్లో. నెక్స్ట్ ఇది సీఎం కప్. అదే ఇక్కడ గెలుపోవటం సహజం, ఓడిపోయినా ఇబ్బంది బాధపడవద్దు, గెలిచినా అని చెప్పి సంతోషపడవద్దు. ఈరోజు ఈ ఓటమి రేపటికి గెలుపుకు నాంది అవుతుంది కాబట్టి ఎక్కడ కూడా ద్వేషాలు కానీ ప్రతీకార చర్యలు కానీ చేయకుండా, ఎందుకంటే ఇది మొత్తం మన మండలం, ఈ మండల పేరు నిలబెట్టాలి. మున్పల్లి మండలం అంటే జిల్లా స్థాయిలో మన మండల పేరు నిలబెట్టాలని మా పీటీలు, ఎందుకంటే ఇక్కడ ఉన్న పీడీస్ కానీ పీఈటీలు కానీ జెమ్స్ ఉన్నారు, అందరు యంగ్ చాప్స్, మంచి టాలెంట్ ఉన్న పీఈటీలు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలకి ఇంట్రెస్ట్ తీసుకొని సార్ మాకు డ్రెస్ కోడ్ లేదు, లేకపోతే ఏదో ఒకటి సార్ మాకు ఇది లేదు అది అంటే మా సొంత పిల్లలకి ఏదో ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళల్లో కాకుండా గవర్నమెంట్ స్కూళ్ళల్లో కూడా ఈ విధంగా తయారు చేయాలనే తపన ఉన్న పీఈటీలు ఉన్నారు, మనకున్న స్టాఫ్ అట్లాంటి పీఈటీలు ఉన్నారు. కాబట్టి వాళ్ళ నైపుణ్యాన్ని మీరు సద్వినియోగం చేసుకోరు, వాళ్ళ నైపుణ్యాన్ని నేర్చుకొని మీరు అంటే విద్యతో పాటు క్రీడలు కూడా ముఖ్యం. ఎందుకంటే మానసికంగా ఒక ఫిట్నెస్ ఉండాలంటే మానసికంగా క్రీడలు కూడా ముఖ్యమైన, చదువు ఎంత ముఖ్యమో మానసిక దృఢత్వం కూడా అంతే ముఖ్యం. కాబట్టి క్రీడల్లో కూడా రాణించి మన మండలాన్ని జిల్లా స్థాయిలో పేరు సంపాదిస్తారని కోరుకుంటూ, మీకు ఇంకేదైనా కావాలంటే కూడా పీడీ వాళ్ళు ఎందుకు అడుగుతుంటారు, ఇంకేదైనా ఇబ్బందులు ఉంటే కూడా నా తరపు నుంచి ఏదైనా సహాయక సహకారాలు కావాలంటే నేను ఎల్లవేళలా ఉంటానని తెలియజేసుకుంటూ సెలవుసుకుంటాను. జై హింద్.
800 మీటర్ కానీ ఎవరైనా సరే అథ్లెటిక్స్ మీరు రాష్ట్ర స్థాయిలో కప్ తీసుకొస్తే వాళ్ళకు నా తరపున నా పర్సనల్గా 10,000 ఆలోచిస్తాను. అథ్లెటిక్స్ సార్, చిన్న చిన్న మళ్ళీ సార్, మా మార్కెట్ చైర్మన్ గారికి ఇక్కడ మా ప్రిన్సిపల్ గారు ఒక గ్రౌండ్ లెవెల్ అడిగారు. గ్రౌండ్ లెవెల్ ఒక 1 ల్యాక్ అవసరం పడుతుంది. ఏదో గ్రౌండ్ నుంచి దయచేసి మన మినిస్టర్ గారి నుంచి అయినా కానీ, మండలం నుంచి అయినా కానీ, మీ తరపున కానీ గ్రౌండ్ నేను చూసి నేను జస్ట్ హాకీ గ్రౌండ్ కావాలి నాకు. ఒక 1 ల్యాక్ ప్రొవైడ్ చేస్తే సంతోషం సార్.
మీరు సంతకం పెడితే రేపే సాయం చేస్తాం సార్. ఇప్పుడు మన దగ్గర ఒక ఫండ్ ఉంది సార్. మన దగ్గర ఒక ఫండ్ ఉంది సార్. మన దగ్గర ప్రొసీడింగ్లు ఉన్నాయి, ఆ వర్క్ చేయలేదు. అది మాడిఫై చేయించి గ్రౌండ్ పెడదామండి సార్.
ధన్యవాదాలు సార్. మరి సార్ గారు వివరించడం, అలాగే మీరు కూడా మార్కెట్ కమిటీ చైర్మన్ గారితో వివరించడం, అలాగే మా పాఠశాలకు రేపే సంతకాలు పెడతారని చెప్పేసి సూచించడం మాకు చాలా శుభప్రదమైనటువంటి రోజు. ఇది అందరం కూడా హర్షించదగ్గ విషయం, అందరూ కూడా గొప్ప విషయం. అందరూ కూడా చప్పట్లతో మరొక్కసారి సార్ గారికి, ఎంపీడీఓ సార్ గారికి కూడా చప్పట్లతో సత్కరించాల్సినటువంటి అవసరం ఉంది.
చైర్మన్ గారికి, సుధాకర్ రెడ్డి గారికి, మరియు ఎంఈ గారికి, ప్రిన్సిపల్ గారికి, మరియు ఉప సర్పంచ్ గారికి, పీజీ హెచ్ఎం గారికి, మరియు డైరెక్టర్ గారికి, మరియు మా కార్యాలయ సిబ్బందికి అందరికీ నమస్కరిస్తూ ఈ క్రీడా ప్రోగ్రాం నిర్వహిస్తున్న ప్రిన్సిపల్ గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను. ముఖ్యంగా క్రీడలు విద్యలో ఒక భాగం, క్రీడలు విద్యలో ఒక భాగం. క్రీడలు ఉంటేనే మనం ఆరోగ్యవంతంగా ఉంటాం. కాబట్టి మీరందరూ ప్రతి క్రీడను, ప్రతి ఒక్కరు మీకు ఇష్టమైన క్రీడలు ఏదో క్రీడలు ఎంచుకొని ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా మీరు రాష్ట్ర స్థాయిలో అని ఒక కప్పించుకోవాలని నేను కోరుకుంటున్నాను. సీఎం కప్లో భాగంగా రాష్ట్ర స్థాయిలో ఒక కప్పించుకోవాలని కోరుకుంటున్నాను. అందరికీ శుభాశీస్సులు. Thank you.
అనుకుంటున్నాం. మా గ్రౌండ్ అన్ఈవెన్గా ఉంది సార్. అయినా కూడా మనం క్రీడాకారులకు తగ్గట్టుగా గ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నాం. అది కొంచెం గ్రౌండ్ లెవెలింగ్ అవుతే మనకు చాలా పర్ఫెక్ట్ గ్రౌండ్. మన సంగారెడ్డి స్టేడియంలో కూడా మించి మన గ్రౌండ్ మేము డెవలప్ చేసుకుంటామని మీ సహకారం ఇందుకు ఎల్లవేళలా ఉంటుందని ఆశిస్తున్నాం sir. Thank you very much sir. చాలా సుదినం సార్ ఈరోజు. నా చెస్ క్లాప్స్.